ఈరోజు వీడియోలో అష్టాదశ పురాణాల గురించి తెలుసుకుందాం. ఇది పార్ట్ 1 అన్నమాట. పార్ట్ 2 కూడా నేను చేస్తాను. అష్టాదశ పురాణాలు 18, అలాగే ఉప పురాణాలు కూడా ఉన్నాయి, అవి కూడా 18. అష్టాదశ పురాణాలని వ్యాస మహర్షి రచించాడు. పురాణం అంటే పురాతనమైనది. హిందూ ధర్మంలో వేదాల తర్వాత అత్యంత పవిత్రమైనవి మన పురాణాలు. పురాణాలు కేవలం కథలైతే కాదు, అవి మన జీవన మార్గదర్శకాలు. వాటిని తెలుసుకోవడం అంటే మన ఆత్మను జ్ఞానానికి దగ్గర చేయడం. ప్రతి పురాణం ఒక ప్రత్యేక దేవతాతత్వాన్ని, ధర్మాన్ని మరియు విశ్వ సృష్టి రహస్యాన్ని వివరిస్తుంది. ఇప్పుడు అష్టాదశ పురాణాలు 18. వీటిని షార్ట్కట్ ఫామ్లో కూడా మనం చెప్పుకోవచ్చు. అదేంటంటే అనాపలింగ కూస్క, మద్వయం, బద్వయం చైవ, భ్రత్రయం వ చతుష్టయం. అనాపలింగ కూస్క అంటే అగ్ని పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కాంద పురాణం. మద్వయం మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. బద్వయం భవిష్య పురాణం, భాగవత పురాణం. భ్రత్రయం బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం. వచతుష్టయం వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం, వరాహ పురాణం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me guys. Part 2, part 3 కూడా చేస్తాను.